మమ్మీ, ఎల్లిపాయలు ఎందుకు తీస్తున్నావు?
ఏవో ఫిష్ తెచ్చింది కదా డాడీ, ఫిష్లకి ఎల్లిపాయలు ఫ్రెష్గా అల్లం వెల్లిపాయ నూరేస్తే బాగుంటుందని తీస్తున్నా. హలో అండి అందరికీ, నేనైతే ఇక్కడ అల్లం వెల్లిపాయ తీస్తున్నా అండి పొద్దు పొద్దున్నే. ఎందుకంటే మాది సండే వస్తే నాన్ వెజ్ కర్రీ కదా, అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదండి. మా వారైతే ఫిష్ తేవడానికి బయటికి వెళ్ళారు, నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లిపాయనైతే తీసి పెట్టుకుంటున్నానండి. అయితే మేము కంపల్సరీ ప్రతి సండే నాన్ వెజ్ అనేది మాకు ఇంకా రొటీన్ అయిపోయిందండి. ఒక సండే వచ్చేసి మటను, ఒక సండే వచ్చేసి చికెను, మళ్ళీ సండే వచ్చేసి ఫిష్, ఇట్లా రొటేట్ అవుతూనే ఉంటుందండి మాది నాన్ వెజ్ అనేది. కాకపోతే మేము సండేనే తింటామండి, మధ్యలో మాత్రం ఎక్కువ నాన్ వెజ్ తీసుకోమండి. ఓన్లీ ఎగ్స్ తింటాం కానీ నాన్ వెజ్ అయితే సండే సండే కంపల్సరీ అయిపోయింది. పిల్లలు పెద్దగా అయినప్పటి నుంచి అయితే కంపల్సరీ అయిపోయింది. చిన్నప్పుడు అంటే ఒక్కో సండే బట్టలు ఆరేస్తున్నాను అండి ఇక్కడైతే. ఇంకా మా వారి బట్టలు ఎవ్రీ సండే కంపల్సరీ వాషింగ్ మిషన్లో వేసి ఉతుకుతానండి. షర్ట్స్ అయితే చేతితో ఉతికి, ప్యాంట్స్ టవల్స్ అవైతే వాషింగ్ మిషన్లో వేసి పిండి ఆరేస్తున్నానండి. అయితే చెప్పాను కదండి, మీరైతే తమ్నైల్లో చూసే ఉంటారు. నేనైతే నా లైఫ్ అంటే నా చిన్నతనంలో కానీ ఇంటర్మీడియట్ డిగ్రీ చేసే టైంలో మాత్రం నేను మంచి మెరిట్ స్టూడెంట్ అండి. బాగా చదివేది, క్లాస్లో కూడా మంచి పొజిషన్లో ఉండేదండి. నేను అనుకునేదాన్ని కంపల్సరీ నేను ఏదో ఒక మంచి జాబ్ అయితే చేస్తాను, మంచి పొజిషన్లో ఉంటాను అని అనుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే ఇంకా మ్యారేజ్ చేసుకోవడము, ఇంకా పిల్లలు, ఇంకా ఇదే ఇదే సరిపోయిందండి. పిల్లలు ఉండేసరికి ఇంకా జాబ్ చేయడానికి నాకు అసలు ఛాన్స్ దొరకలేదండి.
ఇంకా
పిల్లలు చిన్న పిల్లలు ఉండే ఇంకా వాళ్ళని చూసుకోవడానికి సపోర్ట్ ఎవరు లేక జాబ్ అనేది అయితే చేయలేదండి. అంటే ట్రై చేశాను కానీ పిల్లలు చూసుకోవడం ఎవరు లేక కష్టమైపోయిందండి నాకు. అందుకని నేను జాబ్ అయితే చేయలేదు. ఈ విధంగానైతే నేను ఒక మంచి హౌస్ వైఫ్ లాగా సెటిల్ అయిపోయానండి. నా లైఫ్ అసలు తిరిగి వెనక్కి చూసుకుంటే ట్వంటీ ఇయర్స్ ఎట్లా గడిచిపోయినాయి అనేది నాకే అర్థమవుతలేదండి. ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్ కూడా వస్తున్నాయండి జాబ్ కోసము. అంటే స్కూళ్ళల్లో, కాలేజీలలో, నాదేంటంటే ఎంకామ్ కాబట్టి టాలీ కూడా ఉంది, ఆఫీస్ అకౌంటెంట్స్ అట్లాంటివి అయితే వస్తున్నాయండి. చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నా. ఎందుకంటే జాబ్ చేస్తే ఏంటంటే సెవెన్ థర్టీకి వెళ్తే మళ్ళీ సిక్స్ వరకు వెల్ ఉండాలండి. మళ్ళీ సండేస్ కూడా ఈ అకౌంటెంట్ జాబ్కి అయితే సండేస్ కూడా పిలుస్తారు, సమ్మర్ హాలిడేస్ కూడా ఉండవు.
చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నానండి. లేదంటే ఏదైనా బిజినెస్ చేస్తే బాగుంటుందా అని కూడా ఆలోచిస్తున్నాను. బిజినెస్ అంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుందేమో, ఇన్వెస్ట్మెంట్ పెట్టి అది సక్సెస్ కాకుంటే ఇబ్బంది అవుతుందేమో అన్నట్టు ఆలోచిస్తున్నా. మీరైతే నా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా ఐడియాస్ ఉంటే సలహా ఇవ్వండి అండి. అయితే వీడియో చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ చేయట్లేరు, కామెంట్స్ కూడా పెట్టట్లేదండి. అసలు కామెంట్స్ జనరల్గా అయితే ప్రతి ఒక్కరు వీడియోస్లో కామెంట్స్ పెడుతుంటే వీడియోస్ ట కామెంట్స్ టర్న్ చేసుకోవడం అనేది చేస్తుంటారు. కానీ నా దాంట్లో ఒక గుడ్ కామెంట్ కానీ బ్యాడ్ కామెంట్ కానీ ఏది పెట్టట్లేదండి. అంటే ఎవరు బిజీలో వాళ్ళు కదా, ఏదో చూసి వదిలేస్తున్నారు. కానీ కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఎందుకంటే వీడియోస్ చేయడం చా చా ఎంతో కష్టం అండి, ఏమి ఈజీ కాదు అది. మనం ఒక వీడియో తీయాలంటే దాని వెనుక చాలా చాలా కష్టం ఉంటుంది. వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి. మనం ఇప్పుడు ప్రతి చేసే పనిని వీడియో తీయాలంటే ఎంత కష్టమో ఇప్పుడు నేను తీస్తున్నా కాబట్టి అర్థమవుతుందండి. ఏదో ఈజీ అనుకుంటారు, వీళ్ళకి ఏం పని పాట లేక చేస్తున్నారు అనుకుంటారు. కానీ పని పాట లేక కాదండి, ఏదో ఒకటి చేయాలి కదా అన్నట్టు చేస్తున్నాం. కానీ పని పాట లేకనైతే కాదండి. అందరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్స్ ఇంకా చాలామంది చేసుకోండి, లైక్ కూడా చేయండి. మా ఫ్రెండ్స్ కూడానండి, అసలు నేను జాబ్ చేయకుండా ఇట్లా హౌస్ వైఫ్ లాగా ఉన్నానంటే ఎవ్వరు నమ్మరండి. నువ్వేంటి ఇట్లా ఇంత ఖాళీగా అంటే జాబ్ చేయకుండా ఉన్నావా అని చాలామంది అసలు నమ్మరండి. అంటే నేను ఒక అగ్రెసివ్ స్టూడెంట్ లాగా ఉండేదండి క్లాస్లో. ఏ క్లాస్ అయిపోయినా సీరియస్గా క్లాసెస్ వినడము, మంచిగా క్లాసు అర్థం చేసుకోవడము, మంచిగా నేర్చుకోవడము, ప్రతిదీ మ్యాథ్స్లో కూడా చాలా పర్ఫెక్ట్ ఉండేదండి నేను. మ్యాథ్స్లో కానీ ఇంగ్లీష్లో కానీ, అప్పట్లో ఇంగ్లీష్ చాలామందికి రాకపోయేది, గ్రామర్ మిస్టేక్స్ అవి ఇవి ఇంగ్లీష్లో ఫెయిల్ అవుతుండేవారు ఇంటర్లో కానీ చాలామంది. కానీ నేను ఇంగ్లీష్లోనే క్లాస్లో టాపర్ అండి. గ్రామర్ మా సార్ అయితే ఎయిత్ క్లాస్లోనే టెన్సెస్ అవన్నీ నేర్పించిండు. ఆనంద్ సార్ అని ఒక సార్ ఉండే, ఆ సార్ వల్ల మాత్రం మేము ఇంగ్లీష్ అయితే బాగా నేర్చుకున్నామండి. మాకు చాలా యూ కాశ్మీర్లో చనిపోయిన వారందరికైతే నా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానండి. వారందరి ఆత్మలు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని అయితే నేనైతే మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఎంతటి ఘోరం అండి అసలు, ఏదో కాశ్మీరు ఒక విహారయాత్ర, మంచి ప్లేస్, మన దేశంలోనే one of the most beautiful place కదండి కాశ్మీర్ అయితే. అలాంటి ప్లేస్ను చూడ్డానికని వెళ్తే అంత అన్యాయంగా చంపేసిండ్రు. వాళ్ళు మనుషులు అసలు మృగాలు అర్థం కావట్లేదు. ఒక హిందువా ముస్లిమా అని అడిగి మరి మతాలను అడిగి మరి చంపేస్తున్నారు.
చూపి కరివేపాకు.
అసలు మన స్టేట్లోనైతే అసలు విలేజ్ సైడ్ అయితే హిందూ ముస్లిం అనే డిఫరెన్సెసే ఉండేయండి. పక్క పక్కకు అందరూ మంచిగా కలిసి ఉంటారు.
ఇగో పచ్చిమిరపకాయలు,
కానీ వాళ్ళకింట పాకిస్తాన్ వాళ్ళకు వీళ్ళు హిందూ ముస్లింలను విడగొట్టాలనో మరి ఏంటో కానీ హిందూ ముస్లిం అని అడిగి మరి హిందూస్ అంటే చంపేయడము చాలా ఘోరం అండి.
ఇగో కొత్తిమీర, ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తే అదిరిపోతుంది.
అయితే మనందరము ఒకటిగా ఉండి దేశం అందరం ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా, ఎందుకంటే మన దేశం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం అండి మనది. కాబట్టి అందరు కులాలు మతాలు ఏది పట్టించుకోకుండా అందరూ ఒకటిగా ఉండి పాకిస్తాన్ వాళ్ళ మీదనైతే ఫైట్ చేసి మనందరం అయితే ఆ పాకిస్తాన్ ఓడించాలండి. అది అయినా చాలా తక్కువ జనాభా, ఘోరంగా ఓడిపోతారు. ఎందుకు మరి అట్లా చేస్తారో అసలు అర్థం కాదు. మోదీజీ అయితే ఖచ్చితంగా వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారని నమ్ముతున్నామండి.
అయితే యూట్యూబ్ వీడియో.
కామెంట్స్ చేయకపోవడానికి, లైక్స్ కొట్టడానికి మిస్టేక్ నా దగ్గర కూడా ఉందండి. ఎందుకంటే నా దగ్గర ఇప్పటి వరకు అయితే మంచి కెమెరా అయితే లేదండి. అట్లాగే ఐఫోన్ కూడా లేదు, మామూలుగా ఆండ్రాయిడ్ ఫోనే ఉంది. ఆ ఫోన్తో తీస్తే కొంచెం వీడియో క్లారిటీ కానీ ఎడిటింగ్ చేయడంలో కానీ క్లారిటీ వస్తలేదండి. దానివల్ల కూడా నేను మంచి మంచి కంటెంట్ అనుకున్నానండి, చాలా మంచి కంటెంట్స్ తీయాలి అనుకున్నా కానీ అది తీయలేకపోతున్నాను. ఎందుకంటే స్టాండ్ లేదు, మైక్ లేదు, రింగ్ లైట్ లేదు, ఇంకేవి తీసుకోలేదండి. ఎందుకంటే మాకు ఈ మధ్య మేము రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాకే హౌస్ కన్స్ట్రక్షన్ చేసాము కదా, కొంచెం ఫైనాన్షియల్గా అయితే ప్రాబ్లం ఉందండి. దానివల్ల నేనైతే ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇది సక్సెస్ అవుతుందో కాదో, దీంట్లో ఎంతవరకు ఉంటుందో, చిన్న చిన్న ఉన్న దాంతోనే స్టార్ట్ చేద్దామని అయితే నా ఉన్న ఫోన్తోనే స్టార్ట్ చేశాను. వీడియో ఎడిటింగ్ కూడా నేనే చేస్తానండి. పిల్లలు కానీ మా వారు కానీ ఎవరు చేయరండి. ఎడిటింగ్ చేసుకోవడం అవన్నీ నేనే ఓన్గా నేర్చుకుంటూ నేర్చుకొని చేస్తున్నాను. నా యొక్క హార్డ్ వర్క్ని అయితే అందరూ గుర్తించి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా లైక్స్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ మాత్రం కంపల్సరీ చేయండి. మీకు ఏదనిపిస్తే అది, మంచిగా ఉంటే మంచిగా, లేదంటే ఎలా ఉంటే అలా అయితే చేయండి. ఓకే అండి, బాయ్.